నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
సో దీంట్లో కూడా చెప్పండి, ఎంత గోల్డ్ ఉంది, ఎంత స్టోన్స్ ఉన్నాయి, ఏంటి అనేది చెప్పండి.
ఓకే మేడం.
డైమండ్స్ ఎన్ని ఉన్నాయి?
ఓకే, ఇది వచ్చేసి మేడం ట్రెడిషనల్ హారం, బ్రైడల్. ఇది 155 480 grams gross weight ఉంది. నెట్ వచ్చేసి 145 450 నెట్ ఉంది.
ఓకే
కలర్ స్టోన్ వచ్చేసి 4.630 స్టోన్స్ ఉంది. డైమండ్ వచ్చేసి మేడం 10 20 22 క్యారెట్స్ డైమండ్ ఉన్నాయి మేడం.
ఓకే
చాతం వచ్చేసి, చాతం అంటే రెడ్ మేడం, 6.720 క్యారెట్స్ ఉన్నాయి. ఇంకో ఇందులో పర్ల్స్ ఉన్నాయి, 17.255 పర్ల్స్.
ఓకే.
ఇది వచ్చేసి బ్రైడల్ హారం అంటారు మేడం.
బ్రైడల్ హారం. ఓకే.
బ్రైడల్ హారం. ఇంకా దీనికి నా పెద్ద కూడా ఉన్నాయి మన దగ్గర. స్టోర్కి వచ్చేస్తే ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయి.
సో అంటే ఇది ఎవరైనా ఆర్డర్ ఇచ్చారా లేకపోతే దీన్ని మీరే డిజైన్ చేశారా?
ఇది ఓన్ డిజైన్ మేడం. ఇది డిజైనర్తో మనం డిజైన్ చేయించి ఇక్కడ చేయించినాం.
ఓకే. నిజంగా ఇది చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి పార్టీస్కి. అండ్ అలాగే ఇది రిమూవ్ చేయొచ్చండి, ఇది కూడా దానిలాగా?
ఎస్ మేడం, చేయొచ్చు మేడం. ఇది ఇట్లా ఇక్కడ హుక్ ఉంటుంది బ్యాక్ సైడ్, ఇట్లా పట్టుకొని ఇట్లా రిమూవ్ చేయాలి,
ఓకే ఓకే.
ఇట్లా రిమూవ్ చేయాలా.
ఓ,
ఇట్లా చైన్లో కూడా ఇట్లా పెండెంట్లో కూడా వాడచ్చు ఇట్లా.
సో ఇది కూడా 2 in 1, అదేమో 3 in 1, ఇదేమో 2 in 1.
ఎస్ Yes ఎస్ మేడం,
నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నార్మల్గా ఇలా సింగిల్గా వేసుకోవచ్చు, లేదా అది హ్యాంగింగ్ లాగా వేసుకోవచ్చు.
సింగిల్లో కూడా వేసుకోవచ్చు మేడం. సింగిల్లో కూడా ఇట్లా పెండెంట్లో కూడా వేసుకోవచ్చు. బోర్ అయిపోతే ఇట్లా పెండెంట్లో వేసుకోవచ్చు. ఇక్కడ ఫంక్షన్ ఎక్కడైనా పోతే పెద్దది వేసుకోవచ్చు, మ్యారేజ్ డిన్నర్కి.
మ్యారేజ్కి, ఫంక్షన్కి నిజంగా చాలా మంచి కలెక్షన్ ఉంది మీ దగ్గర అయితే.
ఎస్ మేడం,
మరి దీనికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అవి కూడా ఉన్నాయండి?
ఉన్నాయి మేడం. ఇట్లా జుమ్కీలు ఇట్లా పెట్టుకోవచ్చు మనం ఇట్లా.
ఓకే. ఇప్పుడు ఇదే మోడల్ ఎవరికైనా కావాలి అనుకోండి, వాళ్ళు ఎన్ని డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి అంటారు?
మినిమం 1 మంత్ పడుతుంది మేడం. ఇది 1 మంత్ పడుతుంది.
ఓకే. ఇది చూపించారండి. మరి దీని పక్కన ఇది చాలా బాగుంది అసలు, ఇందాక నుంచి వాటి మీద ఉన్నాయి మా కళ్ళని కూడా. సో ఇది ఎంత ఉంది?
ఎస్ మేడం, ఇది వచ్చేసి మేడం 159.280 గ్రాస్ వెయిట్ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి వెస్ట్రన్ హారం మేడం. ఇది 3 లేయర్స్లా వచ్చింది హారము. ఇక్కడ వచ్చేసి మొత్తం గ్రీన్, మూడు లేయర్ లాగా.
3 లేయర్స్.
ఇది వచ్చి ఫిక్స్ ఉంటుంది మేడం. ఇది ఏం డిటాచబుల్ లేదు, ఓన్లీ చేంజబుల్ ఆప్షన్ ఉంది ఇక్కడ అండ్ ఇక్కడ.
ఓకే ఓకే, చేంజ్ చేసుకోవచ్చు మనం.
ఎస్, ఇది అండ్ this one 2 changeables ఉన్నాయి మేడం.
okay.
డిటాచబుల్ ఏం లేదు, లేయర్స్లో వచ్చింది ఇది హారము.
ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసి 159, 280 madam.
Okay.
Net వచ్చేసి 130 అట్లా వస్తుంది మేడం అప్రాక్సిమేట్లీ.
ఓకే. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అవేనండి?
ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ అయితే లేవు మేడం. ఆర్డర్ మీద కావాలంటే మనం కస్టమైజ్ చేసి చేయొచ్చు.
చేసిస్తారు. సో ఇప్పుడు మరి ఈ జ్యువెలరీ ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ ఇచ్చారా లేకపోతే మీరే డిజైన్ చేశారా?
ఇది ఓన్ డిజైన్ మేడం. ఇట్లా ఇవాళ రేపు మ్యాచింగ్ అడుగుతలేరు, ఉంటే వేరే డిజైన్ చేయించుకుంటున్నారు కదా, అందుకోసం మనము ఓన్లీ హారం పెట్టినాం. ఇట్లా కస్టమైజ్ పైన చేయొచ్చు మనం.
ఓకే. ఇవి కలర్స్ కూడా లోపల చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ ఉంది, అలా pink.
లేదు, this two colours madam, red and గ్రీనే వస్తుంది.
ఓకే.
కావాలంటే బ్లూ కూడా చేయొచ్చు మేడం. ఇవి ఫిక్స్ ఉంటాయి.
ఓకే. ఇవన్నీ ఫిక్స్ ఉంటాయి కానీ ఈ టూ మాత్రం మనం చేంజ్ చేసుకోవచ్చు.
ఇవి అన్నీ ఫిక్స్ ఉంటాయి, ఇవి మాత్రం చేంజబుల్ ఉంటాయి.
ఓకే. నిజంగా చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నారండి మీరు. Thank you.
Thank you madam.
Thank you.